Hi viewers, welcome to Aadhan marokonam. నేను prasad. బాబు పై కేశినేని కొత్త అస్త్రం. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆయన పైన వ్యతిరేకంగా గళం విప్పినది kesineni nani గారు. ఆయన విజయవాడ ఎంపీ. అయితే ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడతా ఉన్నది. సరే, ఎవరి కారణాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. సో అభ్యర్థుల జాబితాని ప్రకటిస్తున్న క్రమంలో ఇప్పటి వరకు ఎవరు ఊహించినది ఏంటి అంటే, విజయవాడ విజయవాడ ఎంపీగా గత రెండు పర్యాయాలు ఆయన గెలుపొందారు, పైగా తెలుగుదేశం పార్టీ. మరి అటువంటి ఆయన సడన్ గా వైసీపీ వైపు టర్న్ తీసుకోవడం ఏంటా అని చెప్పేసి ఏ ఒక్కరికి కూడా అంతు చిక్కని అంశం. అఫ్కోర్స్ అన్నదమ్ముల మధ్య విభేదాలు. సో అన్నదమ్ముల మధ్య విభేదాలు కాస్త ఇవాళ పార్టీ పరంగా ఎవరినైతే గతంలో దూషించారో, తిట్టారో, మరి ఆ పార్టీకే జై కొడుతున్నారు kesineni nani గారు అంటే అసలు దీనిని బట్టి ఎవరికి లాసు, ఎవరికి ప్లస్, ఎవరికి మైనస్ అని కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా బెజవాడ ప్రాంత ప్రజలు అసలు ఏం ఆలోచిస్తారు, ఎవరి వైపు ఉంటారు? ఇప్పుడు పార్టీ వైపు చూస్తారా లేదా వ్యక్తి వైపు చూస్తారా? ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా చర్చించుకుందాం. సో ఇక్కడ kesineni nani గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆ ప్రెస్ మీట్ లో కొన్ని సంచలనమైన విషయాలు ఏంటి అంటే, chandrababu naidu గారి గురించి ఆయనకి వ్యతిరేకంగా ఏంటి అంటే ఒక కొత్త అస్త్రం, విజయవాడ అంటే చిన్న చూపు, చంద్రబాబు గారికి అసలు విజయవాడ అంటేనే చిన్న చూపు అంట. మరి అంత చిన్న చూపు ఉన్న ప్రాంతంలో ఆయనకి ఎందుకు అంత పెద్ద టికెట్ ఇచ్చారు అని కూడా ఆలోచన వస్తుంది కదా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కూడా కాదు, ఒక ఎంపీ టికెట్ని రెండు వేల పద్నాలుగులోను మొన్న రెండు వేల పంతొమ్మిదిలోనూ ఇచ్చారు కదా. సో మరి అంత చిన్న చూపు ఉన్నప్పుడు chandrababu naidu గారి పైన, లేదా chandrababu naidu గారికి అంత చిన్న చూపు ఉన్నప్పుడు విజయవాడ అంటే ఆయన మరి అమరావతి రాజధానిని ఎందుకు ప్రకటిస్తారు? ఇప్పుడు అమరావతి రాజధాని అంటే, అమరావతి ప్రాంతం అంటే ఆ యొక్క మందడము, తుళ్ళూరు ఆ ప్రాంతమేనా? చుట్టూ రేడియస్ మొత్తం కూడా అసలు విజయవాడే కదా main centre of the city. మరి అటువంటి క్రమంలో ఆ విజయవాడను తక్కువగా చిన్న చూపు చూస్తారు అని చెప్పేసి ఏ విధంగా అనుకుంటారు? పైగా అసలు ఇది ఇప్పుడు ఎందుకు ప్రస్తావనకు వస్తుంది? గతంలో ఎప్పుడు విభేదాలు లేవు. మరి తన సోదరుడితో ఉన్న విభేదాలను పార్టీ పరంగా తీసుకొచ్చి చివరికి పార్టీ అధ్యక్షుడిని కూడా ఆ విధంగా ఎందుకు అనవలసి వస్తుంది? సరే, అసలు kesineni nani గారి మాటకు క్రెడిబిలిటీ ఉంటుందా, లేదా chandrababu naidu గారే ఈ విధంగా చేశారా అని గనక ప్రజలకు అనుమానం వచ్చి ఒకసారి లోతుగా విశ్లేషిస్తే అసలు kesineni nani గారి రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది? ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు అప్పుడు ఆయన ఆ పార్టీలోకే కదా మొట్టమొదటిగా జాయిన్ అయింది. కానీ ఆ జాయిన్ అయిన అతి కొద్ది రోజుల్లోనే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారు. మీరు కనుక ఒకసారి గతంలోకి వెళ్ళి గుర్తు చేసుకుంటే ఆయన ఏ విధంగా బయటకు వచ్చారని కనుక పరిశీలిస్తే, వంగవీటి రాధ వంగవీటి రాధ వంగవీటి రంగా గారి తనయుడు, ఆయన ప్రజారాజ్యం పార్టీలోకి అప్పుడు వచ్చారు. సో ప్రక్కన వంగవీటి రాధ ఉన్నారు, మరో ప్రక్కన kesineni nani ఉన్నారు. అఫ్ కోర్స్ మన సామాజిక వర్గాల పరంగా ఒకరు కమ్మ, ఒకరు కాపు. విజయవాడ అనగానే కమ్మ కాపు వర్గాల మధ్య విభేదాలు మామూలుగానే ఉన్నాయి. రెండు వేల తొమ్మిదిలో అంటే అది కొంచెం పతాక స్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు మూడు పార్టీలు ఉన్నాయి కదా, కాంగ్రెస్ ఉంది, ప్రజారాజ్యం ఉంది, తెలుగుదేశం ఉంది. సో ఎవరి కులాలు, ఎవరి అభిమానాలు వాళ్ళే, ఎవరి ప్రాంతీయాలు వాళ్ళే, ఎవరి పార్టీలు వాళ్ళే అన్నట్లుగా ఉంది. సో ఆ సమయంలో వంగవీటి రాధా గారు ఆల్రెడీ పిఆర్పిలో ఉన్నారు, kesineni nani గారు వచ్చి పిఆర్పిలో ఉన్నారు. ఒకానొక పార్టీ కార్యక్రమంలో, ఎన్నికలు కూడా రాలేదండి అప్పటికి ఇంకా, ఒకానొక కార్యక్రమంలో kesineni nani గారికి ఆ వంగవీటి రాధా గారికి మధ్య విభేదాలు, గొడవలు అయినాయి. ఆ గొడవలు కాస్త అనుచరులు అనుచరులు కొట్టుకునే స్థాయికి వచ్చింది. సో అప్పట్లోనే ఇక ఆయన పార్టీ వీడేసి, ఇదిగోండి కమ్మ కాపు ఫీలింగు, కమ్మలు ఒకలాగా చూస్తున్నారు, కాపు ఫీలింగ్ ఉంది వాళ్ళకి అని చెప్పేసి అప్పట్లోనే చిరంజీవి గారి పైన విమర్శలు చేశారు kesineni nani గారు. సో అది జరిగిన తర్వాత కట్ చేస్తే ఇక ఆయన తెలుగుదేశం పార్టీకి వచ్చారు. సో అప్పట్లో చాలా వార్తా కథనాలు వచ్చాయి, kesineni nani గారు ఒక కోవర్టు, ప్రజారాజ్యం పార్టీలో కావాలని అలా వెళ్ళి కా ఇట్లా గొడవలు విద్వేషాలు సృష్టించి బయటకు వచ్చి ఆ పార్టీని బదనాం చేయాలి అనేది కుట్రలో భాగంగానే kesineni nani గారు అలా పనిచేశారని అప్పట్లో చాలా వార్తా కథనాలు వచ్చాయి. సో ఇక దాని తర్వాత ఇక రాజకీయ ప్రస్థానం అంతా కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగింది. ఇక పద్నాలుగు ఎన్నికల్లో ఆయనకి టికెట్ ఇచ్చారు, ఎంపీగా గెలిచారు, పంతొమ్మిదిలో ఎన్నికల్లో గెలిచారు. ఇది ఆయన పరిస్థితి. ఇప్పుడు ఏమవుతుంది, ఇన్ని సంవత్సరాలు ఆ తెలుగుదేశంలో chandrababu naidu గారితో ప్రయాణించి చివరికి ఇప్పుడేమో మరి ఇది పరిస్థితి. మీరు కనుక గమనించినట్లయితే chandrababu naidu గారు జైల్లో ఉండగా కూడా నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు కదా, అప్పుడు ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు కదా, అప్పుడు ఆయన నారా లోకేష్ గారు పక్కనే ఉన్నారు. మరి అప్పటికీ తెలియదా kesineni nani గారికి ఇట్లా చిన్న చూపు చూస్తున్నారు విజయవాడని అని చెప్పేసి తెలియదు అంటారా? ఏమై ఉంటది అంటారు? ఎవరి క్రెడిబిలిటీ ఉంటది ఇక్కడ? అంటే బెజవాడ ప్రాంత ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ? ఎవరికి తెలియదు? చాలా చైతన్యవంతులు, ఇంకా చెప్పవలసి వస్తే చాలా మంచి తెలివితేటలు గల వాళ్ళు కూడా, ఎక్కడ ఎవరిని ఏ విధంగా చేయాలో అన్నీ తెలుసు. అయితే ఇక్కడ kesineni nani గారు తీసుకున్న నిర్ణయం, chandrababu naidu గారు అంటే అసంతృప్తితో టికెట్ ఇవ్వలేదనే బాధ కోపము ఉండటం సహజం. కానీ ఆయన అక్కడ నుంచి వైసీపీకి వెళ్ళారు చూసారా, అదే పెద్ద బ్లండర్. పైగా వైసీపీ వాళ్ళు ఏంటి, ఈయన అఫీషియల్ గా డిక్లేర్ అయ్యారో లేదో అనే అంశం తెలియకముందే నిన్న మూడో జాబితాలో విజయవాడ ఎంపీగా kesineni nani అని చెప్పి సాల్ట్ డిక్లేర్ చేశారు. ఇక చూడండి ఎట్లా ఉండదు పరిస్థితి. సో ఇప్పుడు kesineni nani గారిని ముందుగానే ఇరిగించేసినట్లుగా భావించవలసి ఉంటుంది. సో ఇప్పుడు విజయవాడలో గత ఎన్నికలలో పొట్లూరి వరప్రసాద్ లాంటి వ్యక్తినే మరి వైసీపీ గాలిలోనే ఆయన ఓడించినప్పుడు ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఎలా ఉందో ప్రజలందరికీ గమనిస్తూనే ఉన్నారు, ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో. మరి ఇప్పుడు అక్కడ ఆయనకి ఏ విధంగా ఉంటుంది kesineni nani గారికి? ఇంకా kesineni nani గారు ఒక ఇండిపెండెంట్ గా వేసి ఆయన నిజంగా గెలిచే సత్తా ఉంటే ఇండిపెండెంట్ గా వేసి గెలిచిన తర్వాత అధికారంలో ఏ పార్టీ ఉన్నా అప్పుడు వెళ్ళొచ్చు. కానీ ఆయన ఇప్పుడు డైరెక్ట్ గా ఇటు నుంచి అటు దూకడం అంటే మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని రకాలుగా విమర్శించారు.
మరి వాళ్ళ సడన్ గా chandrababu naidu గారేమో ఈ విధంగా అయిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారేమో చాలా మంచిగా కనిపించారు. మరి ఇప్పుడు ఓ విధంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో ఎవరైనా సరే ఏ విషయమైనా గబకని chandrababu naidu గారి దగ్గరికి వెళ్ళే యాక్సెస్ మాట్లాడగలగచ్చు, ఇంకా వాళ్ళ యొక్క అభిప్రాయాలను స్వేచ్ఛగా చెప్పవచ్చు అనే మా వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా కొంచెం యాక్టివ్ అయిపోయారు. సో ఇప్పుడు ఏదైనా సరే లోకేష్ గారి దగ్గరైనా లేదా బాబు గారి దగ్గరికైనా ఈజీగా వెళ్ళొచ్చు అనే ఉద్దేశం కూడా ఉంది. కానీ అక్కడ ఆల్రెడీ వైసీపీలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది సాక్షాత్తు వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ మంత్రులే చెప్తున్నారు కదా. అసలు ఏ మాత్రం కూడా అవకాశం ఏదో అపాయింట్మెంట్ ఉండదు, కలవడానికి అవకాశం ఉండదు అని చెబుతున్న క్రమంలో ఇప్పుడు kesineni nani గారు chandrababu naidu గారి దగ్గర చాలా ఫ్రీగా కంఫర్ట్ గా వెళ్ళి ఏ క్షణంలో మాట్లాడగలిగిన వ్యక్తి ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఫ్రీగా నాకు ఇదిగోండి ఇన్ని కోట్లు ఫండ్ రిలీజ్ చేయండి, నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి అడగడానికి అవకాశం ఉంటుంది. అసలు అడగడానికి అపాయింట్మెంట్ కి స్కోప్ ఉంటుందా? ఇలా ఖచ్చితంగా ప్రతి ఒక్క అంశం చర్చకు వస్తుంది. సో ఇప్పుడు బెజవాడ గురించి, ప్రాంతం గురించి ఇక chandrababu naidu గారిని ఏ విధంగా విమర్శించాలో తెలియక ఇవాళ ఆ ప్రాంతాన్ని అనే విషయాన్ని బయటకు తీసుకొచ్చి ప్రాంతం పైన గనక ఓ ప్రాంతాన్ని విడగొట్టగలిగి లేదా ఆ ప్రాంతాన్ని ఆ వ్యక్తికి దూరం చేయగలిగితే నెగిటివ్ గా అప్పుడు ఖచ్చితంగా అది వర్కౌట్ అయ్యి అది kesineni nani గారికి ప్లస్ అవుతుంది అనే భావనలు తీసుకొచ్చినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏ వంక లేని సమయంలో ఇక ఆఖరిగా వాడుతున్న అస్త్రంగానే భావించాలి. సో ప్రజలకు ఏం తెలియదు అంటారా? chandrababu naidu గారు ఏం చేశారు, లేదా అసలు గత పదేళ్లుగా kesineni nani గారు chandrababu naidu గారితో ఉండి ఏ ప్రకటన చేశారు? ఇప్పుడు వాళ్ళు సడన్ గా విజయవాడ అంటే చాలా చులకన భావం ఉంది, chandrababu naidu గారితో అంటే ప్రజలు నమ్మే అవకాశం ఉందా? ఇవన్నీ బేరీజ్ వేసుకుంటారు. అంటే ఇక్కడ ప్రాంతీయం, ఈ కులాలను తీసుకురాకూడదు, ఇంక వేరే ఏం తీసుకురాకూడదు. సో కులాలను తీసుకురాకుండా తీసుకురావాలి అంటే ఏదైనా ఇక ప్రాంతీయం, ఇక్కడ ఆయన ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇక అవన్నీ ప్రక్కన అంశాలు, ఎన్నికల్లో అది ఎంతవరకు ప్రాధాన్యత ఇస్తుంది. కానీ ఒక ప్రాంతాన్ని మాత్రమే అట్లా ఇండికేట్ చేయగలిగితే అప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా ఉంటుంది. అసలు సొంత సోదరుడితోనే సఖ్యత లేకపోతే ఏ విధంగా ఉంటుంది? సరే, అన్నదమ్ముల మధ్య విభేదాలు ఉండొచ్చు, సర్వసహజం. కానీ అంత బహిరంగ స్థాయికి రాకుండానే ముందుగానే చర్చించుకొని చివరికి ఇప్పుడు kesineni nani గారిది తప్ప చిన్ని గారిది తప్ప అని అనట్లే. ఆల్రెడీ ఒక ఫ్యామిలీ మెంబర్ ఒక ఎంపీ క్యాండిడేట్ కింద ఉన్నప్పుడు మరి రెండు సార్లు సపోర్ట్ చేసిన తమ్ముడు సడన్ గా అన్నకి ఎందుకు ఎందుకు తిరిగాడు అనే ఆలోచన వస్తుంది కదా. సో ఇప్పుడు అన్నదమ్ములు గొడవ పడితే ఇప్పుడు ఆటోమేటిక్ గా మరి అది రాజకీయ పార్టీలో వైవిధ్యమైన పార్టీలోకి వెళ్ళిపోతా ఉంటారు. అదేమిటంటే కుటుంబం మధ్య చిచ్చులు పెడతారా? కుటుంబం మధ్య ఎవరు చిచ్చులు పెడుతున్నారు? ఎవరు ఎందుకు చేస్తారు? ఎవరికేం అవసరం? ఇప్పుడు kesineni nani గారి కుటుంబం మధ్య చిచ్చు పెడితే ఎవరికి ఉపయోగం? ఏంటో కుటుంబాల మధ్య చిచ్చులు అంట. సో ఇలా ఒక రకంగా చెప్పుకోవాల్సి వస్తే ఏ విధంగా మాట్లాడాలో ఏంటో ఎవరికి అర్థం కావట్లా. ప్రతి ఒక్కటి కనుక మాట్లాడుకుంటే ఇప్పుడు మరి దేవినేని అవినాష్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున గుడివాడ మీద గుడివాడలో కొడాలి నాని గారి మీద పోటీ చేసి ఆ తర్వాత వచ్చేసి వైసీపీ జెండా కప్పుకున్నారు. kesineni nani గారు గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా గెలిచి పొందిన వ్యక్తి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆయన ఇప్పుడు వైసీపీ జెండా వైపు జెండా కప్పుకొని ఆయన వైసీపీ వైపు వెళ్ళిపోయారు. వీరిద్దరు ప్రెస్ మీట్లు అక్కడ కూర్చున్నారు. ఇది గమ్మత్తు అక్కడ.
ఏ వీళ్ళిద్దరు కూడా కరడు కట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు వైసీపీ కండువా కప్పుకొని ఉన్నారు. అఫ్కోర్స్ ప్రజలు వాళ్ళని గెలిపిస్తారా గెలిపించరా అదనేది ప్రజలు అర్థం చేసుకుంటారు. సో మొత్తం మీద ఇప్పుడు kesineni nani గారు అయితే మాత్రం chandrababu naidu గారి పైన ఇక విజయవాడ ప్రాంతం అనే దాన్ని తీసుకొచ్చేసి ఆయన చులకన భావం చూపిస్తే ఖచ్చితంగా ఆ రంగం లబ్ధి పొందాలి అనే విమర్శలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. మరి చూద్దాం ప్రజలు ఏ రకంగా అర్థం చేసుకుంటారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా kesineni nani గారు ఏదైతే chandrababu naidu గారి పైన ఈ యొక్క అస్త్రాలను ఉపయోగించారో ప్రాంతీయ పరంగా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.